కొలిమిగుండ్ల మండలంలో బస్టాండ్ దగ్గర ఆటో కార్మికులు ధర్నా చేశారు. ఈ ధర్నా కార్యక్రమం ఆటో యూనియన్ నాయకుడు కంబగిరి స్వామి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ డి శివబాలకృష్ణ హాజరయ్యారు. బాలకృష్ణ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై అనేక ఉద్యమ పోరాటాలు నిర్వహించి కార్మికులకు న్యాయం చేయడంలో ఘన చరిత్ర ఏఐటీయూసీకి ఉందన్నారు. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ నిత్యావసర ధరలను భారీగా పెంచి రవాణా రంగాన్ని దివాలా తీస్తుందని మండిపడ్డారు. నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన టోల్గేట్లను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. దేశ అభివృద్ధిలో ఆటో రంగం కార్మికుల పాత్ర ఉంది కాబట్టి వారికి భవన నిర్మాణ కార్మికుల వల్లే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అలాగే 60 ఏళ్లు దాటిన ప్రతి ఆటో కార్మికులు పెన్షన్ ఏర్పాటు చేయాలని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కన్వీనర్ సూర్యనారాయణ, ఏఐటీయూసీ నాయకులు నాగాంజనేయులు, రవి, బాల సంజీవులు, రమేష్, భూపాల్, శ్రీరంగ తదితర ఆటో కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి జీవో నెంబర్ 21 వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ 21 వెంటనే. కల్పించాలి ఆటో డ్రైవర్ పిఎఫ్ఎస్ఐ సౌకర్యం వెంటనే. ఐటీయూసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐటీయూసీ.